ನೀಪ್ಪ ಗಂಗಾರ್ಟ್ ಇವ ಬಂಗಾರ ಪಾಲ್ಗಾರಂಗಾರ ಬಜಾರ್ ಬಾ ವರ್ಸ್ ಮಾನ್ವಾಲ್ ಜಾಸ್ತಿ ನನ್ನೂರು ಡಬ್ಬಿ ಐನೂರು ಡಬ್ಬ ಇದು ಚೆಕ್ವಾದು

షుగర్ సెటింగ్ చేసినప్పుడు నూట డెబ్బై ఐనూరు డెబ్బై ఉన్నాయి ఇవన్నీ రెడీ చేసిన లోపల ఇంత దాబ్బు తోడేసా కాలు ఇంత రెండు నుంచి రెండు నుంచి లేకపోతాం లోపలికే లోపలికే మనం అమ్ముర్తం చూపించింది బాబుతో ముందు తీసుకోవాలని చెప్పంటే అడగడం బాబుని బాబుని చెప్పేసి బాబుని అంటే రెండు నుంచి పోతా ఉండే డాక్టర్ ఎవరైతే కాలేజ్ తీసేయాలని చెప్పింది భయక్షన్ బాబతే షుగర్ కికెట్ ఐదు వేల ఎన్నర రూపాయలు ఒక ప్యాకెట్ ఒక ప్యాకెట్ తిరిగి దీంట్లో ఉండాలి పద్నాలుగు మంగళ పోకుండా కట్ చేసుకుని గ్యాసం చేసుకొని సప్పటిచ్చేది ఎన్ని నెల చేస్తాట్లా రెండు నెలలకు వేలైపోయినాకు క్లియర్ అంతా రెండు నెలలకి కాలం అంతా క్లీన్ మేల్ అయిపోయా గాయం మేలే మేలు గాయం అంతా మేలు అయిపోయా డాక్టర్ చూసి ఏం చేయాలి కాలేజీ చేయాలని చెప్పి కాలేజ్ చేయాలని రవీంద్ర చెప్పేసా మళ్ళీ ఇంటి ముందు చెప్తుంది ఆడ కాలేజ్ చేయాలని అంటే లాస్ట్ కి ఏం చేస్తా అంటే ఆయిల్ పెట్టు అమ్మని చేసుకుంటా అంటే మే మేలు గల ఇది తీసుకుంటే నాకు బాబు అన్న తల్లి తండ్రి మాది ఉంటుంది మేలు చేసినది పొద్దు బాబు చెప్పుకోవాలి రెండు కాలం నాకు ఉన్నాయంటే పొద్దు రికార్డ్ బాగా ఒక రేజ్ ఒక సింహము ఒక అఖండ తూ అఖండ ఇందుకు మొదలు ఇంకెవరికైనా చూపించింది వా ఇదే కాలో ఇట్లా కడతా ఉంది ఇట్లా మేము ఏమన్నా చూపిస్తా యాభై వేలు పిక్కునేసి నా ఏం ఏమిటి చెప్పేసి ఇంకోటి వచ్చాక నీకు బొక్కలు వచ్చా ఏ దాటి చూడని చెప్పి వాడు పదేళ్ళు పిక్కునే సార్ ఈ నమ్మ మేలే వల్ల బామ్మకి ఏం చెప్తే మా మూర్తి బకెట్ మూర్తి పెంచిపోయి ప్యాకెట్ ఇచ్చేసి ఈ ప్యాకెట్ ఈ ప్యాకెట్ ఇచ్చేసి రికార్డ్ బేకమండి అమ్మ బాగా వరల్డ్కే బేక్ ಒಂದಿಗೆ ರೈಸ್ ಮುಸುಶ್ನರೆ ಆ ಪ್ಯಾಕೆಟ್inga ನಮಗೆ ಸಿಗಲ್ಕೊಂಡಾರು ನೀ ಕೊಣ್ಣ ಲಕ್ ಪೇಂಟೆ ಎರಡು ಕಾಲ ಬೌನಾಕ ಎರಡು ನಾಲ್ ನಾಲ್ ಪ್ಯಾಕೆಟ್ ಲwartಂತೆ ನಾಲ್ ಪ್ಯಾಕೆಟ್ ಎರಡು ಪ್ಯಾಕೆಟ್ ಒಂದು ಪ್ಯಾಕೆಟ್ ಫ್ರೀ ನೋಡು ಇ쁘ಕ್ಕೆ ಎಕ್ಸ್ಮೇಲ್ ಇದೆ ಅಂತೆ ಅಂತೂ ಸಿಮ್ ಗರ್ತಾಣ ಅಂತ ಇರೋಂತ ಕಾಲ ಚಿಕ್ಕ ಚಿಕ್ಕ ಇದೆ ಶುಗರ್ ಶುಗರು ಇರೋದು ನೋಡು 150 180 ಇದೆ ಶುಗ್ರ ನೋಡು ಎಕ್ಸ್ಮೇಲ್ ಇದೆ ನೋಡು ಏನು ಮಾತ್ರ ತಿಂತಾ ಅಂತಾ ಮಾತ್ರla ಏಮ್la ಸ್ಟಾಪ್ ಈ ಪ್ಯಾಕೆಟ್ ನಂಬರ್ 1 ಐಬೇ

मतलब मेरे वही और कैसे करते हैं लक्ष्मण जैसा हो जैसा करते हैं मुस्सूबी साल का राइट हीरे नहीं काले अब आर्यों ने ये ये स्कोर बकला मत काले भी कैसे हैं बकला प्रेम प्रेम क्या ये देवदत्त रापा और भी चाहिए ना कि काले भी कैसे आते हैं ये ये क्या ये काले మళ్ళీ ఏమో మా మూర్తి చెప్పంగా మా బజ్ మూర్తి చెప్పంగా ఈ ప్యాకెట్ తీసుకొని రెండు ప్యాకెట్ తీసుకోండి ఈ పొద్దుకే ఈ బాగా ఎప్పుడు బాగుంది సరే ఓకే రైట్